ఆత్మ గురించి చెప్పాలి అంటే దేవుడు మాత్రమే చెప్పాలి. దేవుడే చెప్పాలి, ఇంకా ఎవ్వరూ చెప్పలేరండి. మనుషులు చెప్పారా? అది దేవుని దృష్టికి చాలా విరుద్ధమైన మాటలవి. కాబట్టి ప్రియమైన దేవుని వారు, ఇక్కడ మనం బైబిల్ ఏం చెప్పింది, దేవుడు ఏం చెప్పాడు, ఈ విషయాలన్నీ. కాబట్టి ఇప్పుడు ఆత్మ గురించి మరణం తరువాత, మనిషి చనిపోయిన తరువాత ఆత్మగా లేదా ప్రేతాత్మగా వస్తాడు, ఇవే దయ్యాలని పిలువబడుతున్నాయి అనుకుంటున్నప్పుడు దేవుడు కూడా వేదంలో అనేకమైన మాటలు రాయించాడు. ఈరోజు సమాజానికి తెలియదండి. ఎలా చెప్పామనుకోండి మనం, వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా మనల్ని, వీడు ఏమీ లేని దానికి ఇలాంటివి ఎందుకు చెప్తున్నాడు అనుకుంటారు. ఆత్మ గురించి చెప్పాలి అంటే దేవుడే చెప్పాలండి. నరుడు చనిపోయిన తరువాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు? నరుడు చనిపోయిన తరువాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు? ఎవరు తెలియజేయగలరు చెప్పండి? ఎవడు తెలియచేయలేడు. నరులకు తెలియదు, జరగబోయేదేంటో తెలియదు, చచ్చిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడో ఎవడికి తెలియదు. కానీ ఈడేమంటాడు తెలుసా, చచ్చిపోయేది ఏమి వచ్చేసిందని అంటాడు. ఇక్కడ జరగబోయింది ఏదో ఎవరికి మనిషికి తెలియదు. ప్లస్ ఏంటంటే నరులు చనిపోయిన తరువాత, చదువురా, నరులు చనిపోయిన తరువాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు? ఎవరు చెప్పగలరు చెప్పండి? ఎవరు చెప్పినా జరగదు కానండి, బైబిల్ చెప్పితే జరుగుతుంది. రాసుకోండి, మళ్ళీ నేను చెప్తున్నాను నేను. ఎవరు చెప్పినా జరగదు, ఒక్క బైబిల్ మాత్రమే చెప్పాలి. ప్రపంచంలో ఎవడు చెప్పినా, మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచంలో ఎవడు చెప్పినా జరగదు, ఒక్క బైబిల్ మాత్రం చెబితేనే జరుగుతుంది. అందుకని అన్నాడు ఇందాక, నరులు చనిపోయిన తరువాత ఎవరు చెప్పగలరు? మరణం అంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ ఆత్మ దేహాన్ని విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోవడం, బయటకు వచ్చేయటం. అంటే ఆత్మను ఎవరైనా చూడగలరా? మనం గమనించినట్లయితే ఆత్మను ఎవరైనా చూడగలరా? కంటికి కంటికి కనబడే ఈ బ్రతుకులో నెక్స్ట్ మినిట్ మనకేం జరుగుతుందో మనకు తెలియదండి. కనబడుతుందో తెలుస్తుందండి మనకి? నెక్స్ట్ మినిట్ మనకి ఏం కనబడుతుందో తెలియదు. కాబట్టి మనం ఎలా చెప్పగలం మరి? నువ్వు ఎలా చెప్పగలవు ఆత్మ ఉందని? నువ్వు ఎలా చెప్పగలవు అంటే ఇక్కడ మనం గమనించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా, లేదురా అని దేవుడు చెప్తే దేవుడు మాట నమ్మరు. నమ్ముతారా? నమ్మరు. మనుషుల మాట నమ్ముతారు, బైబిల్ మాట కూడా నమ్మరు. ఇకపోతే ఇక్కడ ఒక మన విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఇప్పుడు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో కొన్ని విషయాలు మనం ఆలోచిద్దాం ఒక్కసారి. జాగ్రత్తగా మీరు బైబిల్ని జాగ్రత్తగా చూడండి ప్రియుల. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం.
వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు ఒక్క క్షణములోనే. అంటే మనుషులు జాగ్రత్తగా వినండి, మనుషులు జాగ్రత్తగా వినాలి మీరు. మనుషులటండి శ్రేయస్సు కలిగి తమ దినాలు గడుపుతారటండి. ఒక్క క్షణంలోనే ఎక్కడికి వెళ్ళిపోతారట వాళ్ళు? పాతాళానికి వెళ్ళిపోతారట. ఒక్క క్షణంలోనే పాతాళానికి వెళ్ళిపోతారు. ఎన్ని లోకాలు ఉన్నాయి ఎవరికైనా తెలుసా? జాగ్రత్తగా వినండి. ఎన్ని లోకాలు ఉన్నాయి ఎవరికైనా తెలుసా? ఎన్ని లోకాలు ఉన్నాయండి మనకి? ఎన్ని లోకాలు ఉన్నాయి చెప్పండి? మూడు లోకాలు ఉన్నాయి. మొదటిది పరలోకం, భూలోకం, పాతాళలోకం. పరలోకం మొదటి లోకం ఇది పరలోకం, రెండవ లోకం భూలోకం, మూడవ లోకం. అందుకేనండి, అందుకే మీకు తెలుసా, భూలోకంలో మనం ఉన్నాం అంతేనా? మనము సముద్రాలు, పక్షులు, అరణ్యాలు, జంతువులు, సముద్ర ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, మనం ఉన్నాం, మనకు తెలుసు. మనం ఉన్న భూలోకం ఏమేమి ఉన్నాయో మనకు తెలుసు. పరలోకంలో ఎవరున్నారు? తండ్రి ఉన్నాడు అంతే కదండి. తండ్రి ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నా యేసుక్రీస్తు వారు ఉన్నారు, దేవదూతలు కూడా కోటాను కోట్ల మంది దేవదూతలు ఉన్నారు. పాతాళంలో ఎవరున్నారు? మృతులు. ఎవరున్నారు? చనిపోయిన వారు, జాగ్రత్తగా వినండి, చనిపోయిన వారు రెండు రకాలుగా ఉన్నారు అక్కడ. నీతిమంతులు ఉన్నారు, అనీతిమంతులు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ ఇప్పుడు పాతాళానికి వెళ్ళిపోతున్నారు. చచ్చిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఇప్పుడు పాతాళానికి వెళ్ళిపోతున్నారు. చదవండి, ఇప్పుడు చదవండి. వారు శ్రేయస్సు కలిగి అంటే వారంటే ఎవరు? వారంటే ఎవరు? మనుషులు. వారంటే మనుషులు. మనుషులు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములో పాతాళమునకు దిగిపోదురు. అంటే ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే ప్రియమైన దేవుని వర్లరా, ఈ లోకంలో మనకు అర్థమయ్యేది ఏంటనమాట, ఈ లోకంలో ఆత్మ ఉండదు. క్లారిటీనా? ఈ లోకంలో ఏముండదు? ఆత్మ ఉండదు. అంటే చచ్చిపోయిన తర్వాత ఈ లోకంలో ఆత్మ నివసించటానికి ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే చనిపోయిన వారందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నారనమాట? పాతాళానికి వెళ్ళిపోతున్నారు. దేవుని మాట రైటా? మనుషులు చెప్పే అబద్ధాలు రైటా? పాతాళానికే కదా వెళ్ళిపోతున్నారు. భూమి మీద ఆత్మలకు చోటు లేదు. భూమి మీద ఆత్మలకు చోటు లేదు. ఆత్మ ఈ లోకంలో ఉండదు. భూమి మీదకి వచ్చి ఇక్కడ అందరినీ భయపెడుతుంది, అందరి మీద పగ తీర్చుకుంటుంది. పగ తీర్చుకోవడానికటండి మళ్ళీని ఎలాగట కోరికలు తీరక చచ్చిపోయేవాళ్ళు చచ్చిపోతున్నట్టు కోరికలు తీరక కోరికలు తీరలేదు కాబట్టి మళ్ళీ మనుషులను తిరుగుతున్నాయని చెప్పడం. ఆత్మహత్య, బలవంత మరణాలు ఉంటాయి, బలవంత మరణాలు ఉంటాయి కదా, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు. అలాగే ఎవరి చేతైనా సరే పెళ్లి కాకముందు పెళ్ళైన తర్వాత కోరికలు తీరకుండా చంపబడ్డారనుకోండి, వాళ్ళు పగ తీర్చుకోవడానికి వచ్చినట్టు మనం సినిమాల్లో చూస్తుంటాం కదండి. చూడలేని ఎక్కడ మన మనం ఆసియా ఖండంలో ఉన్న ఇజ్రాయెల్ దేశం, పాలస్తీనా దేశం అంతే కదండి. ఇజ్రాయెల్ పాలస్తీనా వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇజ్రాయెల్ వాళ్ళు పాలస్తీనా వాళ్ళు చెత్త కొట్టేస్తున్నారు, చెత్త కొట్టి చెవులు మూసేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ప్రయోగించే స్కట్స్ కానీ, మిసైల్స్ కానీ, వాళ్ళు ప్రయోగించే బాంబులు, వీటన్నిటినీ ప్రియమైన దేవుని వాళ్ళరా అమాయకులైన వాళ్ళ ఇళ్ల మీద, అపార్ట్మెంట్స్ మీద వేసేసినప్పుడు వాళ్ళు చనిపోతున్నారు. చనిపోయినప్పుడు అండి వాళ్ళందరూ ఏమవ్వాలి చెప్పండి? వాళ్ళందరూ ఏమవ్వాలి? ఆత్మలు కదండి. ఆత్మలు ఏమైపోవాలి? దెయ్యాలు అయిపోయి వచ్చేసి ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలా? ఇజ్రాయెల్ నుంచి బాంబులు వేశారు కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలా? ఇజ్రాయెల్ ప్రధాని ఎవడు? బెంజమిన్ నెతన్యాహు దగ్గరికి వెళ్ళిపోవాలా. వెళ్ళిపోయి నెతన్యాహుని పేకట్టుకుని పట్టుకుని చంపేసి వెంటనే ప్రకటించేసుకోవాలా, ఇదిగో పాలస్తీనాకి ఫ్రీ పాలస్తీనా అయిపోయింది. అంతేనా? పగ తీర్చుకోవడం అంటే అదేనా? పగ తీర్చుకోవడానికి వస్తాయంటున్నారు కదా. మరి బైబిలు ప్రియమైన దేవుని వాళ్ళారా వీటి కోసం ఏమైనా చెప్పిందా? చెప్పింది. ఏమని చెప్పింది? ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడండి మీరు ఒకసారి. అయితే చచ్చిన వారు ఏమీయు ఎరుగరు. అయితే చచ్చిన వారు ఏమీయు ఎరుగరు, వారి పేరు మరవబడి ఉన్నది, వారికి ఏ లాభమును కలుగదు, వారికి ప్రేమింపరు. ఆత్మలు వచ్చాయనుకుందాం. చచ్చిన వాళ్ళకి దేవుడు ఏం చెప్తున్నాడు ఇప్పుడు? ప్రేమ ఉండదట, పగ ఉండదటండి. అది మళ్ళీ చదవను, మళ్ళీ ఏమన్నాడు చూడండి అక్కడ. వారికి ప్రేమింపరు, పగ పెట్టుకొనరు, అసూయపడరు, సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని ఎందును వారికి ఎప్పటికీ వంతు లేదు, ఎప్పటికీ భాగం లేదండి. చచ్చిపోయిన వాళ్ళండి ఆత్మలకండి పగలేదు, ప్రేమ లేదు. ఆత్మలన్నీ ఎక్కడుంటాయి అనుకుంటున్నారు ఇప్పుడు? పాతాళంలో ఉన్నాయి. ఎక్కడున్నాయి? పాతాళంలో ఉన్నాయి. కానీ చచ్చిపోయిన వాళ్ళకట ఏమీ లేదట, ఏమీ లేదటండి, పగలేదటండి, పగలేదు. ఎందుకు పగలేదో తెలుసా? వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? చనిపోయిన వెంటనే వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు దిగుదురు.